కాళ్ల మండలం సీసలి మొగదిండి డ్రైన్లో గుర్రపుడెక్క జమ్ముతో పూడుకుపోయిన కాలువను డ్రోన్ సహాయంతో కలుపు మందు పిచికారీ చేసే కార్యక్రమాన్ని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. ప్రభుత్వం దాతల సహకారంతో పూడిక పనులు ప్రారంభించామన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం సీసలి మొగదిండి డ్రైన్లో గుర్రపుడెక్క జమ్ముతో పూడుకుపోయిన కాలువను డ్రోన్ సహాయంతో కలుపు మందు పిచికారీ చేసే కార్యక్రమాన్ని ఉండి ఎమ్మెల్యే రామకృష్ణరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అవినీతితో పాటు గుర్రపుడెక్క, జమ్ము, చెత్తా చెదారంతో మెయిన్ డ్రైన్ పూడుకుపోయిందన్నారు. గత ప్రభుత్వంలో పట్టించుకునే నాదుడే లేక రైతులు తీవ్ర ఇబ్బంది పడ్డారన్నారు. ఈ ప్రభుత్వంలో తాము వచ్చిన తర్వాత రైతే రాజు అనే నినాదంతో ఉండి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మెయిన్ డ్రైన్ కాలువలలో పేరుకుపోయిన చెత్తను ప్రభుత్వం దాతల సహకారంతో పూడిక పనులు ప్రారంభించామన్నారు.
ఈ డ్రైన్ ఇది చాలా ఇక్కడ రైతాంగం పదిహేను గ్రామాలు గత రెండు మూడు సంవత్సరాలుగా తీవ్రమైన రెండు పంటలు కూడా దెబ్బతినే పరిస్థితిలో ఉన్నారు. ఆ సమస్య లేకుండా ఇప్పుడు ప్రభుత్వ ఊర్లో వాళ్ళ అలాగే కొందరు నా స్నేహితులు అందరి సహకారంతో, అంటే ఒక మన పని మనమే చేసుకోవాలి, ప్రతిదానికి అందరి మీద ప్రభుత్వం మీద ఆధారపడటం కాదు. మనం ముందుకు వస్తే ప్రభుత్వం కూడా ముందుకు వస్తుంది. అలాగే ప్రభుత్వం ముందుకు వచ్చింది, ప్రజలు ముందుకు వచ్చారు, అందరూ ముందుకు వచ్చి ఇప్పుడు ఇవాళ ఈ మందు కొట్టే కార్యక్రమం ఇది రెండు మూడు రోజుల్లో మాడిపోయిన వెంటనే పంట తీసుకొచ్చి పెద్ద పొక్లైనర్తో సెంటర్లో పంట ఉండి ఇటు అటు కూడా క్లియర్ చేసి కంటిన్యూషన్ ఈ డ్రైన్ ఎంత పొడుగుంటే అంత పొడుగు కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. అలాగే కొల్లేరులో కూడా సిద్ధాపురం ఆ ప్రాంతాల్లో కొల్లేరు జోన్ ఫైవ్లో కూడా మరి ఆ డ్రైన్ ప్రవహించే ప్రాంతం ఉంది. అది కూడా సంబంధిత ఫారెస్ట్ అధికారులు కేవలం మేము డ్రైనే క్లియర్ చేసుకుంటామంటే ఆ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది.